పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జీవాధిపతి నీకే స్తోత్రం, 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 స్తోత్రం. చేద్దాం, దేవుని మాత్రమే మహిమపరుద్దాం. అయ్యా, షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు నిన్ను మహిమపరిచారు ప్రభువా. అయ్యా, ప్రతి భక్తుడు కూడా నిన్ను మాత్రమే మహిమపరిచారు తండ్రి. మహిమపరిచిన వారి పట్ల తండ్రి కార్యాలు జరిగించావు ప్రభువా. మహిమపరిచిన వారి పట్ల తండ్రి అద్భుతాలు చేసావు తండ్రి. మహిమపరచబడినటువంటి వారి చేతి ద్వారా వారి జీవితాల్లో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించావు ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నువ్వు మహోన్నతుడవు తండ్రి, నువ్వు మహాగణుడవు తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. కృపామయుడా నీలోనా, కృపామయుడా నీలోనా నివసింప చేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం, ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృపామయుడా నీలోనా, కృపామయుడా నీలోనా. ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున, నా నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున కృపామయుడా నీలోనా, కృపామయుడా నీలోన నివసింప చేసినందున ఇదిగో నా స్తుతుల సింహాసనం, ఇదిగో నా స్తుతుల సింహాసనం.
పరిశుద్ధుడు, నమ్మకం కలిగిన దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మాట్లాడే దేవుడు తండ్రి, మహిమ గల దేవుడు ప్రభువా, సర్వోన్నతుడైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యకరుడు, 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 నీకే వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. అద్భుతం చేయువాడా నీకే స్తోత్రాలు, ఆశ్చర్యాలు చేయువాడా నీకే స్తోత్రాలు తండ్రి. మహిమ ఘనతకు అర్హుడు అయిన దేవా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి, నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా మాతో మాట్లాడుచున్న దేవుడు, మహిమ గల దేవుడు తండ్రి, నీకు మాత్రమే సమర్పించుకుంటున్నాం ప్రభువా, నీకు మాత్రమే అర్పించుకుంటున్నాం ప్రభువా, నీకు మాత్రమే అర్పించుకుంటున్నాము తండ్రి. నీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా. మహిమగల దేవా నీకు వందనాలు, మహిమగల దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఘనుడా గొప్పవాడా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యకార్యములు జరిగించువాడా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ. దేవా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. మాతో మాట్లాడువాడు నీవు, మమ్మల్ని బలపరచు దేవుడు నీవు తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నాయనా ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ మొదటి ఆదివారమున ఈ దినమున ప్రభువా నాయన నీ ఆత్మకార్యములు జరిగించండి ప్రభువా. ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభువా, ప్రతి ఒక్కరిని ప్రభువా దర్శించండి తండ్రి. ప్రతి ఒక్కరిని దర్శించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు. పరమ తండ్రి, గొప్ప దేవా, సర్వోన్నతుడా, అధికారం కలిగిన దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మాతో మాట్లాడే దేవుడు మహోన్నతుడు ప్రభువా. దేవా ఇంతవరకు నీ కాపుదలలో భద్రపరిచావు, ఎంతవరకు నీకు నైనా దేవా నీ బలిష్టమైనటువంటి హస్తముల కింద మమ్మల్ని నైనా భద్రపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. యేసయ్యా నాయనా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి ప్రభువా. దేవా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి తండ్రి. నీ ఆత్మకార్యములు జరిగించమని అడుగుతున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మహోన్నతుడు, మహోన్నతుడు, సర్వాధిపతి దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఏసు రక్తం చే, ఏసు రక్తం చే, ఏసు రక్తం చే, ఏసు రక్తం చే, ఏసు రక్తం చే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా మాట్లాడే దేవా నీకు వందనాలు తండ్రి. మహోన్నతుడా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యకార్యములు జరిగించేవాడా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా నీ ఆత్మకార్యములు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నీ ఆత్మకార్యములు జరిగించండి ప్రభువా, నీ ఆత్మకార్యములు జరిగించండి ప్రభువా, నీ ఆత్మకార్యములు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీ ఆత్మకార్యములు జరిగించండి ప్రభువా, నీ ఆత్మకార్యములు జరిగించండి ప్రభువా, నీ ఆత్మకార్యములు జరిగించండి ప్రభువా, నీ ఆత్మకార్యములు జరిగించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. విజయమును నైనా దేవా ఇవ్వగలిగే దేవుడు ప్రభువా, కార్యములు జరిగించగల దేవుడు తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసు రక్తం చే, యేసు రక్తం చే, యేసు రక్తం చే. ఈ సమయంలో ప్రభువా నీ మాటలు ఏమైతే ప్రభువా మీరు సిద్ధపరిచించారో, ఈ మాటలు ఏమైతే ప్రభువా నైనా మా కొరకు నైనా సిద్ధపరిచి ఉంచారు, దాచి ఉంచారు ప్రభువా, ప్రతి మాట చేత తండ్రి నాయన మమ్మల్ని ధైర్యపరచమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో తండ్రి నాయన, నీవు మా మధ్య ఉన్నావని నమ్ముచున్నాం ప్రభువా, నీవు మా మధ్య ఉన్నావని నమ్ముచున్నాము తండ్రి. దేవ, ప్రతి బిడ్డను నీ సన్నిధికి నడిపించండి. ఎవరు కూడా గృహ నైనా గృహాల దగ్గర కాలయాపన చేయకుండా దేవ ప్రతి ఒక్కరిని తండ్రి నాయన నీ ఆత్మచేత నడిపించుకుంటూ ప్రభువా నీ సన్నిధిలో నిలవబెట్టమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆత్మకార్యములు చేయువాడా, అద్భుతాలు చేయువాడా, మహిమకార్యములు చేయువాడా, నీకే స్తోత్రాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను. యేసు స్వామి నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా నీ పాదాల ముందు బ్రతిమాలుకుంటున్నాము తండ్రి, నీకు వందనాలు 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 వందనాలు. మీకే మహిమ, మీకే మహిమ, మీకే మహిమ, మీకే మహిమ, ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా నీ చేతులకు అప్పగించుకుంటున్నాను, మాట్లాడండి ప్రభువా. దేవా నీ పాదాల ముందు బ్రతిమాలుకుంటున్నాము తండ్రి, నీకు స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. యేసు స్వామి నీకే స్తోత్రాలు. పరమందు ఆసీనుడా గొప్ప దేవా తండ్రి, ఇంతవరకు నైనా నీ మాటలు దేవా ఇదిగో తండ్రి నిన్ను ఇంతవరకు నిన్ను ఆరాధించాము, ఇంతవరకు నిన్ను ఘనపరిచాము, ఇంతవరకు నిన్ను నైనా ఇదిగో తండ్రి స్తుతించాం ప్రభువా. మా స్తుతుల మీద నైనా ఇదిగో తండ్రి ఆసీనుడు అయిన దేవా, మా స్తు మా స్తుతుల మీద ప్రభువా దేవా ఇదిగో తండ్రి ఆసీనుడు ఉండి ప్రభువా మమ్మల్ని నాయన దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. నీ ఆత్మను మా మధ్య సంచారం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. నీ కార్యములు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా ఇదిగో తండ్రి కొద్దిపాటి వాక్యమును ప్రభువా మీరు ఏమైతే సిద్ధపరిచి ఉంచారో, ఆ మాటలు ఏమైతే ప్రభువా దాచి ఉంచారో ప్రతి మాట చేత మమ్మల్ని బలపరిచి నూతనపరిచి ధైర్యపరచమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున వినయముతో బ్రతిమాలి గోజాడి వేడుకుంటున్నాను మా పరమ తండ్రిని. ఆమేన్ ఆమేన్ ఆమేన్. దయచేసి అందరూ కూడా కూర్చుందాం. సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆకాశమందు ఆసీనుడైన దేవునికి మాత్రమే కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. మరి గతించినటువంటి వారంలో నుండి కొద్ది వారంలో నుండి కూడా మనం దైవవాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ఆ యొక్క వాక్యం మీద మనం ధ్యాసించుతూ పరిశుద్ధ గ్రంథ లేఖనాలను మనం పరిశీలన చేద్దాం. దేవుడు ఈ సమయంలో మనకి ఏమైతే సిద్ధపరిచించాడో ఆ మాటల్ని మనం ఒకసారి ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథం అందరూ కూడా తెరిచి చూద్దాం. బైబిల్ తెచ్చిన ప్రతి ఒక్కరు కూడా బైబిల్ తెరవండి. ఇక ఎవరి మీద ఎక్కడ కూడా మనసు పెట్టకుండా వాక్యం మీద మాత్రమే మనసు ఉంచి వారిగా ఉందాము.
ప్రతి ఒక్కరి దృష్టి ఇక్కడ బలిపీఠం మీద, దైవజనుడు చెప్తున్న వాక్యం మీద ఖచ్చితంగా ఉండవలసిందిగా మనం చేస్తుంటున్నాను. లేకపోతే రెండు స్క్రీన్లు ఉన్నాయి, రెండు స్క్రీన్ల మీద కూడా మీరు చూడొచ్చు. కానీ వాక్యాన్ని మాత్రం శ్రద్ధగా వినాలని మీ అందరికీ మనవి చేస్తుంటున్నాను. ఆది కాండము ఆది కాండములో మనము మూడవ అధ్యాయము నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసాం. చెప్పబడినటువంటి ఈ వాక్య భాగంలో తెలియపరచబడినటువంటి వాక్య భాగం అంతా కూడా కయీను కృపనుకు అవతల, కృపకు బయట ఉన్నవాడుగా, కృపకు బయట నడిచినటువంటి ఆ సంతానం అంతటి కూడా ఎలాంటి మార్గంలో వెళ్ళిందో గతించిన వారము మనం ధ్యానం చేశాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్ చెప్పండి. అందరు ఇక్కడే అటెన్షన్లో ఉండాలని మనం చేస్తున్నాం. దృష్టి ఎక్కడ పెట్టొద్దు. కృపకు ఆవల ఉన్న కయీను యొక్క మార్గము, పరిస్థితులు ఏ విధంగా వెళ్ళిపోయినాయో, చివరికి ఆ యొక్క సంతానం అంతా కూడా ఎలాంటి పరిస్థితికి వెళ్ళిందో, యెహోవా సన్నిధి నుండి దూరమైన వాని యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయో అనే విషయాలను మనం ధ్యానం చేశాం. అసలు ఎందుకు ఎందుకు ఈ యొక్క కయీను యొక్క మార్గం అలా మార్చబడిపోయింది, కృపకు ఆవలకు వెళ్ళిపోయాడు అనే విషయాన్ని మనం చూస్తే, కనినటువంటి ఇద్దరు కుమారులు కయీను, హేబేలు. పెద్ద కుమారుడు ఎవరు? కయీను. హేబేలు దేవునికి ఇష్టమయ్యాడు కనుక హేబేలుని ఏం చేశాడు? చంపేశాడు. అర్థమవుతుంది కదా, చంపేశాడు. ఇప్పుడు ఉన్నది ఎవరు? ఒకే ఒక్కడు, కయీను. దేవునిని మహిమపరిచే హేబేలును చంపేశాడు అంటే ఇందులో ఒక సందర్భాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేయాలి. సర్పానికి స్త్రీకిని చెప్పిన మాట ఏంటి అక్కడ? దేవుడు శపించిన మాట ఏంటి? బైబిల్లో పేజీ ఇలా పక్కకి తిప్పితే మూడో అధ్యాయంలో పదిహేనవ వచనం ఉంది. మరియు నీకును స్త్రీకి నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మడిమె మీద కొట్టుదువు. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మడిమెను ఏం చేస్తుందట? కొట్టుదు అని చెప్పబడింది. సర్పం ఏం చేయాలి ఇప్పుడు? మడిమె మీద వేయాలి. సర్పాన్ని ఈ మనిషి ఏం చేయాలా? తల మీద తన్నాలి కదా. దేవుని బిడ్డగా లేకపోతే దేవుడు అంగీకరించినటువంటి వానిగా ఉన్నటువంటి హేబేల్ని లేపేయడానికి అక్కడ పాపము పొంచి ఉండి ఆ కయ్యను వాడుకొని ఏదో రకంగా దేవునికి ఇష్టమైనటువంటి అర్పణ ఇచ్చినటువంటి ఈ యొక్క హేబేలుని లేపేసింది.
ఇప్పుడు కయ్యోను జ్యేష్ఠుడిగా ఉన్న ఈ కయ్యోను ఎవరు హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయాడు చెప్పాలి? సాతాను హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయాడు. అర్థమవుతుందండి? దేవుని యొక్క కృపలో నుండి బయటికి పోయిన వాడిగా అయిపోయాడు కదా, సాతాను హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సాతాను హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయినటువంటి ఈ కయ్యోను సాతాను తొక్కగలడా? తొక్కగలడా? తొక్కలేడు. అంటే ఇప్పుడు సాతానుడికి ఏం బలం వచ్చిందో తెలుసా? ఏ బలం వచ్చిందో తెలుసా? నా తలను తన్నేవాడు లేడు, నా తలను తొక్కేవాడు లేడు. తొక్కేవాడుగా హేబేలు ఉన్నాడు, కానీ ఆ హేబేలు దేవుడికి ఇష్టమైనవాడని ఏం చేశాను నేను? కయ్యోనులో ఉండి ఏదో రకంగా తీయించేశాను. ఇప్పుడు నన్ను తన్నేవాడు కానీ తొక్కేవాడు కానీ లేడు అని సంబరపడేటువంటి సాతానుడు. అర్థమైందండి మీకు? ఇప్పుడు ఎవరు లేరు? హేబేలు లేడు. ఇప్పుడు కయ్యోనే ఉన్నాడు. ఈ కయ్యోనే తన యొక్క వంశం గురించి, తన మార్గాల గురించి కూడా గతించిన వారాల నుంచి మొత్తం వివరంగా చెప్పుకొస్తున్నాను. యెహోవా సన్నిధి నుంచి దూరం అయిపోయాడు, కృపకు అవతలకి వెళ్ళిపోయాడు, దేవుని పట్ల సత్క్రియ చేసిన వాడిగా కూడా లేడు. అంటే సాతానుడికి ఏమొచ్చిందంటే బలం వచ్చింది. అంటే ఏమనుకోడంటే దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఇష్టాన్ని, దేవుని యొక్క మాటని నేను ఏం చేశాను, దాన్ని జంప్ చేయించి నా పాలన మాత్రమే చేసుకోగలుగుతున్నాను అనేటువంటి హ్యాపీనెస్లో ఉన్నాడు. ఎవరో? సాతానుడు. అర్థమైందండి నేను చెప్తుంది? నా పాలనే, నా చిత్తమే, నా ఇష్టమే జరుగునట్లుగా నేను పాలన చేస్తున్నాను. ఇక ఏ ఎలాంటి అడ్డమో నాకు లేదు, కయ్యోను ద్వారా నేను మొత్తం లాగేయచ్చు అనేటువంటి ఆ రాజ్యంలో ఉన్నాడు. ఓ మాట చెప్పనా? అలా ఆలోచనలో ఉన్న అలా ఆలోచనలో ఉంటూ హేబేలుని తీసేసినటువంటి ఈ యొక్క సాతానుడి యొక్క ప్రయత్నం అంతా కూడా ఏమైపోయిందో తెలుసా? పటాపంచలు చేయడానికి దేవుడు కుమారుడిగా, మూడవ కుమారుడిగా హేబేలుకు బదులుగా ఎవరిని తీసుకొచ్చాడు? ఇప్పుడు ఎవరిని తీసుకొచ్చాడు? షేతు. చెప్పండి, ఏం పేరు? షేతు. మీరు అటెన్షన్లో ఉండాలి, వాక్యాన్ని మాత్రం గమనించాలి. సాతానుడు ఏమనుకున్నాడు? హేబేలు దేవుడికి ఇష్టమైనడు కదా, నేను లేపించేశాను, ఇక పాలన నాదే. దేవుడు ఏం చెప్పాడు? నా తలను తన్నేవాడు, నా తల మీద తన్నేవాడు వస్తాడు, ఉంటాడు అని చెప్పాడు కదా. అసలు ఆ అవకాశం లేకుండా కయ్యోనుని నా గిప్పులో పెట్టుకున్నాను, నా హ్యాండ్ ఓవర్లో పెట్టుకున్నాను, కృపకు అవతలగా, దేవుని సన్నిధికి అవతలగా నేను తిప్పుతున్నాను. ఇక నాకు తన్నేవాడు కానీ, తొక్కేవాడు కానీ, నన్ను చంపేవాడు కానీ ఎవడో ఉండడు.
అని సాతానుడు అంతలాగను ప్రయత్నం చేశాడు. అంతలాగను ఆలోచన చేసి ఈ యొక్క కయ్యూనుని గ్రిప్పులో పెట్టుకున్నాడు. కానీ హేబేలును చంపాడు, కానీ దేవుని చిత్తాన్ని మాత్రం ఆపలేకపోయాడు. సాతానుడట హేబేలును చంపడానికి ప్రయత్నం చేసి చేసి చేయించాడు, కానీ దేవుని చిత్తాన్ని మాత్రం ఆపలేడు. అలాగున ఇక్కడ జరిగిన చరిత్ర ఏంటంటే, దేవుడు హేబేలుకు బదులుగా షేతును పుట్టించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకో మాట చెప్పనా, సేవకుడు చచ్చిపోతాడు, సేవ మాత్రం ఆగదు. అభిషక్తుడు చచ్చిపోతాడు, అభిషేకం ఆగదు. మంచివాడు చచ్చిపోతాడు, మంచి మాత్రం పోదు. అర్థమైందండి? అంటే ఈ చరిత్రలో చెప్పుకునేటువంటి సంఘటన ఏంటంటే, దేవుని ప్రణాళిక, దేవుని మాట, దేవుని చిత్తం బ్రేకప్ చేద్దామని సాతానుడు చేశాడు. కానీ కానీ దేవుని ప్రయాణులు, దేవుని ప్రయత్నము, దేవుని చిత్తం మాత్రం ఆగనే ఆగదో. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ సాతానుడు ఇంత ప్రయత్నం చేస్తే దేవుడు ఇమీడియట్లీగా కనిష్ట కుమారుడిగా కనిష్ట కుమారుడిగా ఎవరిని పుట్టించాడు? ఇప్పుడు ఇది ఐదో అధ్యాయంలో ఉంది చూడండి. ఐదో అధ్యాయము మొదటి నుంచి. ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమును దేవుని పోలికగా అతన్ని చేసెను. మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించెను. వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమందు కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను. ఆగండి, తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని, జాగ్రత్తగా ఈ మాట, తన పోలికగా తన స్వరూపమందు కుమారుని కన్నాడు. ఎవరు అతను? అతని పేరేం పేరు? ఆదామంటారేటమ్మా? షేతు. షేతు మూడో వాడిగా షేతు. కానీ జాగ్రత్తగా ఆలోచన చేయండి, కనిష్ట కుమారుడుగానే పుట్టాడు. అక్కడ జ్యేష్ఠుడిగా ఉన్నటువంటి ఆ ఎవరో కయ్యోనుకు ఉండవలసినటువంటి జ్యేష్ఠత్వమును ఎవరికి పొందుకున్నారు? ఇప్పుడు కనిష్ఠుడిగా పుట్టి జ్యేష్ఠుడిగా అయిపోయాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
నేనెందుకు నీ మాట చెప్తున్నానంటే, కృపకు ఆవల ఉన్నవాడు ఎవరో, కృపకు అవతలకు పోయింది ఎలా పోయాడు, కృపకు అవతలకు వెళ్ళింది ఏ పరిస్థితులు జరిగాయి అనేటువంటి వంశాన్ని, సంగతులన్నీ తెలియపరిచాను. ఇప్పుడు కృపలో ఉన్నవాని గురించి మాట్లాడుతున్నాను. కృపలో ఉన్నవాని సంగతులు. కృపలో ఉన్న వాళ్ళు దేవునికి ఇష్టమైన వారిగా ఉంటారు. కృపలో ఉన్న వాళ్ళు దేవుని మార్గంలో ఆశీర్వదింపబడతారు. కృపలో ఉన్నవారు దేవుని కాపుదల ఉంటుంది. కృపలో ఉన్న వారికి అది దేవుని చిత్తమై ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు నీవు కృపలో ఉన్నావో కృపకు ఆవలు ఉన్నావో తెలుసుకుంటున్నావు. నీవు కృపలో కృపకు ఆవలు ఉన్నావు అనుకో, గతించిన వారంలో చెప్పిన సంగతులన్నీ కూడా నిన్ను పరీక్ష చేస్తాయి. ఇప్పుడు కృపలో ఉన్నావు అనుకో, ఈ విధంగా ఉన్నావో లేదో కూడా నిన్ను పరిశీలన చేస్తుంది, నిన్ను నీకే టెస్టిఫై చేస్తుంది. అందుచేత వాక్యాన్ని శ్రద్ధగా విందాం. ఇక్కడ షేతు కనిష్ఠుడిగా పుట్టి జ్యేష్ఠుడిగా ఆ యొక్క అర్హతను పొందుకోగలిగాడు, ఆ యొక్క అధికారాన్ని.